హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది. ఆల్రెడీ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్నది. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుందామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా పెద్ద ఎత్తున సమాచారం వస్తున్నది. మొన్న అరికెపూడి గాంధీ ఉన్నాడు కదా, ఆయన కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసే ప్రయత్నం చేసిండు. ఆ గాంధీ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ కూడా వినపడ్డది. కానీ సీన్ కట్ చేస్తే నేను కేవలం ఆయనను కలిసిన, ఆయన నాకు కండువ కప్పిండు, అది తీసుకుపోయి నేను దేవుని కాడ పెట్టినా అని చెప్పి అరికెపూడి గాంధీ చెప్తున్నాడు. సో 10 మంది బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు మీ పార్టీలో రావడానికి రెడీగా ఉన్నారని చెప్పి నేను చెప్పొచ్చినా అని కూడా చెప్తున్నాడు. అంటే సుమారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి 15 మంది కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. కాంగ్రెస్ అధిష్టానం కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అదే అంశం చెప్పారట. బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లోకి విలీనం చేసుకోవాలి, చేసుకుంటే ఉప ఎన్నికలు ఉండవు, ఈ బీఆర్ఎస్ నేతలు అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో కోర్టుకు కూడా పోలేరు. ఎందుకంటే ఒక ఫీల్డ్ గుర్తు, గతంలో 2018లో కాంగ్రెస్ పార్టీ 2018లో కాంగ్రెస్ పార్టీ 23 మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. ఈ 23 ఎమ్మెల్యేలలో 12 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ సంతలో పశువులను కొన్నట్టు కొన్నది. కొనడం మీన్స్ కొంతమంది వెళ్ళిపోయినారు బీఆర్ఎస్ పార్టీలో, కొంతమందిని కేసీఆర్ డబ్బులిచ్చి కొన్నాడు, మేనేజ్ చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడ్డది. ఈ 23 మంది గెలిచిన కాంగ్రెస్ పార్టీలో అప్పుడు కాంగ్రెస్ 23 మంది అంటే ఇది ప్రతిపక్ష హోదా కిందకి వస్తుంది. అంటే మంచి ప్రతిపక్ష హోదా. ఇక ప్రతిపక్షం అంటే ఇక క్లియర్ కట్ ప్రతిపక్షం, దీంట్లో నో మోర్. దీంట్లోకి వెళ్ళి 12 మంది వేరు కదా, 12 మంది బీఆర్ఎస్ లో పోయినప్పుడు 23 - 12 వేస్తే మనం దాదాపు ఇంకా 11 మంది మాత్రమే మిగులుతారు. ఈ 11 మంది కాంగ్రెస్ పార్టీలో మిగిలిరు. ఇది ప్రతిపక్షం కిందికి రాదు, ఇది పూర్తి స్థాయి ప్రతిపక్షం కాదు. ప్రతిపక్షం ఉండాలంటే మినిమం 18 మంది ఉండాలట, లేదా 16 మంది ఉండాలట. ఈ 16 నుండి 18 మంది ఉండాలి కాబట్టి ప్రతిపక్షం కిందికి రాదు. అప్పుడు మనకు వచ్చిన 11 మంది కాబట్టి అపోజిషన్ కి సంబంధించినటువంటి ఆ హోదాని కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కోల్పోయింది. మళ్ళీ అనర్హత వేటు వేద్దామన్నా, లేకపోతే కోర్టులో పిటిషన్ దాఖలు చేద్దామన్నా, ఉప ఎన్నికల కోసం ట్రై చేద్దామన్నా కూడా వాళ్ళ చేతిలో లేదు. ఎందుకంటే ఆల్రెడీ సిఎల్పిని బీఆర్ఎస్ పార్టీ విలీనం చేసుకుంది గతంలో 2018లో. సేమ్ సీన్ ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపు బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో 39 సీట్లు గెలిచింది. ఈ 39 సీట్లలో 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. దీంట్లో ఒక సీట్ వచ్చేసి లాస్య నందిత సికింద్రాబాద్ కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి సీట్లో ఆమె అక్కడ ప్రాణం కోల్పోయింది. తర్వాత వాళ్ళ చెల్లె పోటీ చేసింది, చెల్లెనో అక్కనో పోటీ చేసింది, ఆమె కూడా ఓడిపోయింది. అక్కడ శ్రీ గణేష్ అని చెప్పి ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన అక్కడ గెలిచినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూస్తాం. అంటే దాదాపు 39 మందిలోకి వెళ్ళి 8 మంది కనుక పోతే 7 కాంగ్రెస్, ఒక ఆయనే కంటోన్మెంట్ నుండి కాంగ్రెస్ ఆయన గెలిచింది కాబట్టి సో వీళ్ళు పోతే ఇంకా 31 మంది బీఆర్ఎస్ పార్టీకి మిగులుతున్నాయి. 31 మంది అంటే ఇది పుష్టంగా మంచిగా హార్లిక్ బూస్ట్ పెట్టి పెట్టినట్టు మంచిగా 31 మంది అంటే ఇది మంచిగానే అపోజిషన్ కిందకే వస్తుంది. ప్రతిపక్ష పార్టీ హోదాలోనే ఉన్నారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు. కానీ ఈ ప్రతిపక్షాన్ని కోల్పోవాలంటే బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలా? దాదాపు దీంట్లోకి వెళ్ళి 16 నుండి 15 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలి. తీసుకున్నప్పుడు 15 నుండి 16 మంది పోతే ఇక్కడ మిగిలేటటువంటి వ్యక్తులు ఎంత? మా అంటే ఇంకో 15 మంది మిగులుతారు, ఇంకో 15 మంది మిగులుతారు. ఈ 15 మంది అంటే ఇది ప్రతిపక్షం కిందికి రాదు. ప్రతిపక్షంలోకి రావాలంటే మినిమం 18 మంది ఉండాలనేటటువంటి ఒక చర్చ ఉన్నది. అంటే పూర్తి స్థాయి ప్రతిపక్షం, పూర్తి స్థాయి అపోజిషన్ లో ఉండాలంటే మినిమం 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలట. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్లాన్ ఏంది? ఈ 31 మంది ఎమ్మెల్యేలకు వెళ్ళి దాదాపు 15 మంది నుండి 16 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి లాగుదామనే ఆలోచనలో ఉన్నారు. లాగాల్సిన అవసరం లేదు. గతంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అనేక మంది సీనియర్ లీడర్లు కూడా పలుమార్లు చెప్పినారు, కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. గాంధీ భవన్ గేట్లు తెరుచుడుతోటి ఆలస్యం, వచ్చి మా దాంట్లో దునుకుదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ ఎవరిని వదిలిపెట్టడానికి మేము రెడీగా లేము. I mean ఎవరిని రానియడానికి మేము రెడీగా లేము. మా దాంట్లోకి వెళ్ళి మేము వదిలిపెట్టడానికి రెడీగా లేము. ఇప్పుడు మేము ఆప్షన్ ఇవ్వట్లేదు, ఇంకా చాలా టైం పడుతుంది అంటూ కూడా వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆఖరికి పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిదామనేటటువంటి ఆలోచనలో ఎమ్మెల్యేలు ఉంటుండే. కానీ వాళ్ళని దగ్గరికి తీసుకురానటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. మల్లారెడ్డి లాంటి వాళ్ళు కీలకమైనటువంటి వ్యక్తులు, not only Mallareddy, చాలా మంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు రేవంత్ రెడ్డిని కలిసినారు, రేవంత్ రెడ్డితో టచ్ లో ఉన్నారు.
చాలా మంది కాంగ్రెస్ పార్టీ మంత్రులతో టచ్ లో ఉన్నారు, మమ్మల్ని తీసుకోమని చెప్పండి, మేము రావడానికి రెడీగా ఉన్నాం అని చెప్పి చెప్పడానికి కూడా రెడీగా ఉన్నారు. చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల బాధలు ఎరికైనా ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి సంబంధించిన బాధ, వాళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు, తర్వాత వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, వాళ్ళు చేసినటువంటి దందాలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలన్నీ బయటపడకుండా సేఫ్ జోన్ లో ఉండాలంటే వాళ్ళకున్నదల్లా ఒకే ఒక ఆప్షన్, అది ఎట్టి పరిస్థితులలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి పోవాలి. ఇప్పుడు అదే ఆలోచనతోటి సుమారు 16 మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు. ఒకవేళ ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 31 మందిలో 16 మంది కనుక ఈడికి వస్తే వీళ్ళు కేవలం ఇంకా 15 మంది మాత్రమే మిగులుతారు. అంటే వీళ్ళు ప్రతిపక్షం కోల్పోతారు. ప్రతిపక్షం కోల్పోతే ఈ బీఆర్ఎస్ ఎల్పీ ఉంటుంది కదా, ఈ బీఆర్ఎస్ ఎల్పీకి సంబంధించినటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ విలీనం చేసుకుంటుంది. విలీనం చేసుకున్నప్పుడు ఉప ఎన్నికలు రావు. అంటే ఉప ఎన్నికలు ఏది కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉంటాయి, అధికార పార్టీ చేతిలో ఉంటాయి. ప్లస్ ఉప ఎన్నికలతో పాటు విలీనం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ ఎల్పీ అలాగే వారు కోర్టుకు పోయి అనర్హత వేటు వేయలేరు. రెండు ఆప్షన్స్ కోల్పోతుంది బీఆర్ఎస్, అనర్హత వేటు ఆప్షన్ కోల్పోతుంది, తర్వాత ఉప ఎన్నికలకు సంబంధించిన ఆప్షన్స్, రెండు ఆప్షన్స్ కోల్పోతాయి. వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటేనే అయితే, ప్రతిపక్షం లేకపోతే ఇవన్నీ కావు. ఇదే కాంగ్రెస్ పార్టీ 12 మంది బీఆర్ఎస్ లో పోయినప్పుడు వీళ్ళు అనర్హత వేటు వేయాలంటే వేయలేరా? ఉప ఎన్నికలు కోరుకోవాలంటే కోరుకోలేరా? కానీ వాళ్ళకి చాయిస్ లేదు, ఆప్షన్ లేకుండా చేసింది కేసీఆర్. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ఆప్షన్ లేకుండా చేద్దాం కేసీఆర్ కనే ఆలోచనలో ఉన్నాడట. 15 నుండి 16 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇమ్మీడియట్లీ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోండి కాంగ్రెస్ లోకి అంటూ కూడా అధిష్టానం నుండి అనేకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ వస్తుందనే చర్చ కూడా వినబడుతున్నది. పెద్ద ఎత్తున వస్తున్నటువంటి అంశం ఇవన్నీ. సో ఇవన్నీ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేసినట్టు. ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించుకొని మీరు కాంగ్రెస్ లోకి పోకండి, కాంగ్రెస్ లోకి లాగుదామనే ఆలోచనలో ఉన్నారు, మన బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుందామనే ఆలోచనలో ఉన్నారు, అనర్హత వేటు ఆల్రెడీ మనం ముగ్గురు ఏడుగురు పైన వేస్తాము, వాళ్ళందరిపైన అనర్హత వేటు పడుతుంది, మళ్ళా మనకి ఇక్కడ ఉప ఎన్నికలు వస్తే మనమే గెలవబోతున్నాం, అవన్నీ మన సీట్లే, మనం ఈసారి సత్తా చూపిస్తాం, మనం ఏందో చూపిస్తాం, మనం ఏందో ప్రూవ్ చేసుకుందాం, మా అంటే ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలే కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది, తర్వాత కోల్పోతుందని వాళ్ళకు ఒక మోటివేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు కేసీఆర్ తన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, కొంతమంది నామినేటెడ్ ఎమ్మెల్సీలు ఉన్నారు కదా వాళ్ళను, కొంతమంది ఎంపీలు అంటే లేరు, అయిపోయింది ఎంపీల కథ, కానీ సీనియర్ లీడర్లను, అలాగే చాలా మంది కీలకమైనటువంటి నేతలను పిలుచుకొని మరి మాట్లాడే ప్రయత్నం చేసిందట. కాంగ్రెస్ లోకి వెళ్ళకండి, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని లాగుదామనే ఆలోచనలో ఉంది, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని తీసుకుందామనే ఆలోచనలో ఉంది, మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపకండి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో కనుక ఇప్పుడు పోతే ఈ టర్మ్ కాకుండా నెక్స్ట్ టర్మ్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మిమ్మల్ని తిరిగి బీఆర్ఎస్ లోకి తీసుకోరు, ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పైన ఉన్నటువంటి ప్రతి చిట్టాన్ని బయట పెడతాం, మీరు చేసిన అక్రమాలన్నీ బయట పెడతామని ఈ విధంగా కూడా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు కేసీఆర్ సేఫ్ జోన్ లో ఉండడానికి. ఎందుకంటే కేసీఆర్ కున్న వాళ్ళకి ఒక ఆప్షన్, అట్లీస్ట్ ప్రతిపక్ష పార్టీ హోదా అన్నా దక్కించుకోవాలనే ఆలోచనలో ఉంటాడు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షం కూడా దక్కలే ఆంధ్రాలో, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షం ఆంధ్రాలో దక్కలే. గతంలో భారీ ఎత్తున సీట్లు వచ్చినాయి, కానీ మొన్న చూసుకుంటే 13 సీట్లు, 13, 14 అసలు ప్రతిపక్షం కూడా లేదు. మినిమం 18 నుండి 19 సీట్లు ఉంటే పూర్తి స్థాయి ప్రతిపక్షంలోకి వస్తుందట. కానీ ఆ సీట్లు వీళ్ళకి లేవు. కేసీఆర్కు ఉన్నాయి 31. ఈ 31లో 16 పోతే 15 మిగులుతాయి. ఈ 15లో కూడా ప్రతిపక్షం కోల్పోతుందనే భయంతో ఉన్నాడు. ఈ భయంతో ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో సీక్రెట్ మీటింగ్లు పెట్టుకొని వాళ్ళందరితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు. ఎట్టి పరిస్థితుల్లో మీరు పార్టీలు మారొద్దు, మన బీఆర్ఎస్ లోనే ఉండండి, బీఆర్ఎస్ లో ఏం తక్కువ నేను కాపాడుకుంటా మిమ్మల్ని, నేనున్నా కదా మీ వెనకాల, మీకు ఏం ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మాదని చెప్పి చెప్తున్నట్టు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల బాధ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము, కాళేశ్వరం దందా, విద్యుత్ స్కాము, భూములకు సంబంధించినటువంటి వ్యవహారము, ధరణికి సంబంధించిన దందా, తర్వాత అనేకమైన సివిల్ సప్లైకి సంబంధించిన అంశం, బతుకమ్మ చీరలకు సంబంధించిన అంశము, తర్వాత అప్పులకు సంబంధించినటువంటి భాగవతం, ఇవన్నీ లెక్క చేస్తే కేసీఆర్కి ఒక పెద్ద చాటభారతం వెళ్ళేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇప్పుడు మళ్ళీ టీఎస్పీఎస్సీకి సంబంధించిన పేపర్ లీక్ అంశం తెరపైకి వచ్చింది, తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి వచ్చింది, హైదరాబాద్ కు కొత్త సిపి వచ్చిండు సివి ఆనంద్, ఆయనకు పూర్తి స్థాయిలో అన్ని అంశాలు అప్పచెప్పినారు. కాబట్టి అంత ఈజీగా ఉండేటటువంటి అవకాశం లేదు. ఇది పెద్ద ఎత్తున ఏదో భూకంపాన్ని సృష్టించేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. సో ఇదే నేపథ్యంలో కొంత కేసీఆర్ కూడా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కొలువుకొచ్చారు, మీరే సేఫ్ జోన్ లో లేరు, మీరు కేటీఆర్, హరీష్ రావు, కవిత మీరే సేఫ్ జోన్ లో లేరు, మీ సొంత బిడ్డ జైలు పోయి వచ్చింది, రేపో మాపో మీ కొడుకు కూడా జైలు పోతాడేమో, రేపో మాపో మీరు కూడా జైలు పోయే అవకాశం ఉంది, మీ పరిస్థితే బాగాలేదు, మీ మమ్మల్ని ఏం కాపాడుకుంటారు అనేటటువంటి ఒపీనియన్ లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అట్లా కూడా పార్టీలు మారేటటువంటి అవకాశం కనబడుతుంది. సో మొత్తానికి ఏది ఏమైనా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుందామనే ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం కనబడుతున్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసినారనే చర్చ వినబడుతున్నది. ఎట్టి పరిస్థితులలో ప్రతిపక్షం కూడా దక్కకుండా చేయండి, ఆ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లోకి సిఎల్పీలోకి విలీనం చేసుకోండి అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో చూడాలి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు పోతుంది అనేది.